ఇది దీక్షా దివాస్ అనేది చరిత్రలో నిలిచిపోయేటువంటి ఘట్టం. ఎందుకంటే తెలంగాణ ఉద్యమంలో కేసీఆర్ గారు ఎన్నో రకాలైనటువంటి కార్యక్రమాలు చేసినా ఈ దీక్షా దివాస్కి మాత్రం ఒక ప్రత్యేకత ఉంది. ఎందుకంటే మనం చూసిన తెలంగాణ ఉద్యమంలో సబండ వర్గాలందరినీ కూడా ఏకం చేసి ప్రతి ఒక్క పౌరుని కూడా తెలంగాణ ఉద్యమంలో పార్టిసిపేట్ చేసే విధంగా వారు ఎన్నో కార్యక్రమాలు చేసింది. మనం ధూమ్ధాములు చేసినాం, ఇతర ఉద్యమకారులందరూ కూడా మాట్లాడినటువంటి వాళ్ళు చెప్పడం జరిగింది. బస్ రోకు, రైలు రోకు, అదేవిధంగా మళ్ళా వంట వార్పు, ధర్నాలు, రాస్తా రోకాలు ఎన్నో చేసినాం. ఎంతో మంది మరి ప్రాణత్యాగం కూడా చేసుకోవడం జరిగింది. వాళ్ళ త్యాగాలు, పోరాటాలు ఎన్ని చేసినా కూడా లాస్ట్కి వస్తే మళ్ళీ ఏం చేసిందంటే ఈ తెలంగాణ ఉద్యమాన్ని పక్కకు నెట్టే విధంగా హైదరాబాద్ అంటే ఉవ్వెత్తున వచ్చినటువంటి ఉద్యమాన్ని కూడా అణిచివేసే విధంగా మళ్ళీ ఇంకా కారం మీద పొడి చల్లినట్టుగా తెలంగాణను ఫ్రీ, మన హైదరాబాద్ ఫ్రీ జోన్ చేయడం వల్లనే మళ్ళీ ఈ యొక్క దీక్షా దివాస్కు కారణమైంది అని చెప్పేసి నేను అనుకుంటా ఉన్నా. అందుకనే ఇది ఒక చారిత్రాత్మకమైన నిర్ణయంగా నేను భావిస్తా ఉన్నా. దీక్షా దివాస్ మరి ఏదైతే మన కేసీఆర్ గారు తీసుకోవడం జరిగిందో, ఎందుకంటే ఇంత చేసిన మన నిధులు, మన నియామకాలు, అదేవిధంగా మన పోరాటాలన్నీ ఏం చేసిందో మనం వెనుకబడతనం పోవాలన్నా, మన ప్రాంత సస్యశ్యామలం కావాలన్నా కూడా తెలంగాణ రాష్ట్ర ప్రత్యేకతనే మరి మనకి ఇవన్నీ కూడా సమకూరుస్తాయని చెప్పేసి తెలిసి మరి ఎంత చేసినా కూడా కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం స్పందిస్తలేదని చెప్పేసి ఇంకా లాస్ట్ ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. వారు నా మరి తెలంగాణ జైత్యయాత్ర లేకుంటే కేసీఆర్ శవయాత్ర ఏదో ఒకటి జరగాలి అని చెప్పేసి వారు ఆ రోజు తీసుకున్నటువంటి నిర్ణయం మరి ఈ రోజు తెలంగాణ 29వ రాష్ట్రంగా భారత చిత్రపటంలో నిలిచిపోయేటువంటి సన్నివేశానికి ఈ దీక్ష దివాసే కారణం అని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. మరి ఆ విధంగా మన తెలంగాణ రాష్ట్ర సాధన కోసం వారు చేసినటువంటి కృషిలో చాలా మంది ఉద్యమకారులు ప్రత్యక్షంగా పార్టిసిపేట్ అయి చెప్పడం జరిగింది. మేము కూడా ఆ రోజు మరి మల్లికార్జున గారు చెప్పినట్టుగా మంత్రులుగా ఉన్నాం. మీరంతా రాజీనామా చేయండి, రాజీనామా చేస్తే తెలంగాణ వస్తుందంటే మేమందరం తెలంగాణకు సంబంధించిన మంత్రులందరం కూడా కూర్చొని మాట్లాడాం. తెలంగాణ కోసం మనం రాజీనామా చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. కానీ ఏంటంటే రాజీనామా చేసిన తర్వాత మనం తెలంగాణ గురించి మాట్లాడేటువంటి మరి పరిస్థితి ఉండదు. ఎందుకంటే ఆంధ్ర నాయకుల పెత్తనం ఎక్కువ ఉంది, ఆంధ్ర మినిస్టర్స్ ఎక్కువ ఉన్నారు. మరి వారి వాటనే మెసేజ్ వెళ్ళిపోతుంది, మరి మేము పోలేకపోతామని చెప్పేసి, అంత రీచ్ కాలేకపోతామని చెప్పేసి అనుకున్నాం. మరి తర్వాత కూడా మేము ప్రతి క్షణం అనుక్షణం వారి ఆరోగ్యం ఎట్లా ఉంది, ఏ విధంగా ఉంది అని చెప్పేసి చూస్తూ వారు పక్క చిక్కుతా ఉంటే డైలీ డే బై డే వారి యొక్క ఫొటోస్ తీసుకొని చూస్తూ ఉంటుంది. చూసిన తర్వాత వారు ఎంత సన్నగా అయిపోయి స్కెలిటన్ లాగా అయిపోయినప్పుడు మా కళ్ళల్లో నీళ్లు తిరిగినాయి అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను గుర్తు చేసుకుంటా ఉన్నా. మరి ఏదైనా సరే ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రం అనౌన్స్ చేయాల్సిందే. మేము ఇంకా బయటికి రాకపోయినా.